మానవ జీవితానికి ఒక్కొక్కరికి ఒక్కో భయం, శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో భయాలు మానవ జీవితాన్ని అలుముకున్నాయి. ఎంతో హుందాగా, దర్జాగా, ధీమాగా కనబడుతున్న వారెందరో లోపల ఎవరికి కనబడనివ్వకుండా అణిచిపెట్టే ప్రయత్నం చేస్తున్న భయాలు తెలియనివేమి కాదు కదా. ఒక్కొక్కరిని ఒక్కో భయం ఆవరిస్తూ ఉన్నటువంటి భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం. పరలోకము నుండి పంపించబడ్డ దేవదూత ద్వారా వినిపించబడుతున్న ఒక మహిమ కలిగిన శబ్దం ఏమనగా, మీరిక భయపడవలసిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం చెల్లించండి గట్టిగా. మీరు భయపడద్దు. ఏమిటయ్యా ఈ శుభవార్తని ఆ పెద్ద ఆయన ఆలోచిస్తూ ఉండగానే తెలియపరచబడ్డ మాట ఏమిటంటే, నీ భార్య నీకు ఒక చక్కని కుమారుని కంటుంది, నువ్వు సంతోషించు అని మాట్లాడారు. ఇది వివాహమైనటువంటి జీవితములో దంపతుల్లో ఎవరికైనా ఇలాంటి వాగ్దానం వస్తే సంతోషమే గాని పెద్ద ఆశ్చర్యమేమున్నది? దానిని ఇంత గొప్పగా చెప్పడములో ఉద్దేశం ఇప్పుడు ఏమిటంటే, ఈ మాట ఎవరికి చెప్పారో తెలుసా? బహుకాలము గలిచిన వృద్ధుడైనటువంటి, వృద్ధురాలైన భార్యను కలిగినటువంటి దైవజనుడైనటువంటి జకర్యాకు చెప్పారు. ఎవరు వీరు? ధర్మశాస్త్రం యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటున్నటువంటి అద్భుతమైనటువంటి పరిశుద్ధులు వాళ్ళు. ధర్మశాస్త్రం అంటేనే ఆజ్ఞల పరంపర కదా, చెయ్యాలి చేయకూడదు అంటూ శాసించేవి కదా. ఎవరైనా వాటిని తూచా తప్పకుండా పాటించారు అంటే చాలా అద్భుతమే కదా. జీవితమంతా ఆశాంతం భక్తిని చేయలేక కదా ఏదో కొన్ని రోజులు ఒక దీక్షగా పెట్టుకొని భక్తి చేసి తూతూ మంత్రంగా జరిపించేసి ముగించేస్తున్నారు మన వాళ్ళు కూడా. పాత నిబంధన కాలములో ఇశ్రాయేలుల పద్ధతిలో మీరు ఒకడు యాజకుడు అవ్వాలంటే పుట్టింది మొదలుకొని గుడారపు అనుభవాల్లో పెరుగుతూ ఆలయము చుట్టూనే పరిచర్యలు చూస్తూ చేస్తూ పెరుగుతూ ఇరవై ఐదు సంవత్సరాలకి యాజకత్వానికి తీసుకొనబడితే ముప్పై ఏండ్లకు యాజకునిగా అభిషేకించబడతారు. పోనీ ముప్పై ఏండ్లు మొదలుకొని సేవ చేస్తున్నాడు అనుకుంటే ఇప్పుడు బహుకాలము గడిచిన వృద్ధుడు. ఆ కాలములో ఆనాటి ఆరోగ్యాన్ని బట్టి యాభై ఏండ్లకో అరవై ఏండ్లకో బహుకాలము గడిచిన వృద్ధుడు అంటారా? ఇప్పుడే అనడం లేదు. నేను నలభై ఎనిమిది సంవత్సరాలకు వచ్చాను, ఇంకేముందండి వృద్ధాప్యంలోకి వస్తున్నాం కదా అన్నాను మొన్న ఒక ఆయన్ని. ఊరుకంటే నేను యాభై ఎనిమిది ఇంకా నేనే ఫీల్ అవ్వటం లేదు, మీరు వృద్ధాప్యం ఏంటి అన్నాడు ఒక ఆయన సీరియస్గా నాతో. ఇప్పుడే అలా ఉంటే రెండు వేల సంవత్సరాల క్రితం బహుకాలము గడిచిన వృద్ధుడంటే ఎంత ఎక్కువ వయసు ఉంటుందో మీరు కనీసం ఆలోచించవచ్చు కదా. నా పాయింట్ ఏమిటంటే, వాళ్ళిద్దరినీ ఏక శరీరమగునట్లుగా కుటుంబంగా కట్టింది దేవుడే. మహిమ కలిగిన పరిశుద్ధమైన యాజక సేవ చేయుటకు ఆలయములో ప్రతిష్ఠించింది దేవుడే. పోనీ మొత్తం జీవితములో అల్లరి చిల్లరగా తిరిగి చెడిపోయి పడిపోయి మొత్తానికి లైన్లోకి వచ్చిన బాపత కాదు. ధర్మశాస్త్రం యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున యథార్థంగా నమ్మకంగా పర్ఫెక్ట్గా బతికిన వాళ్ళు కదా. మరి ఇంత పరిశుద్ధ జీవితం, ఇంత నమ్మకమైన జీవితం, ఇంత ప్రార్థనా జీవితం, ఇంత యోగ్యమైన సేవ, అంత వృద్ధాప్యములో కూడా తమ వంతు ధూపం వేస్తున్న నమ్మకమైన యాజకత్వం, ఇంత గొప్ప సేవ చేస్తున్న దైవజనుల దంపతులకు ఎనభై తొంభై ఏండ్ల వయసు వస్తే కూడా ఇంకా సంతానం కలగలేదు. నాకే దీవెన రాలేదు, నాకే పంట లేదు, అందుచేత ఇంక ప్రజలకేం ప్రార్థన చేస్తానని కొని తాను నిరాశలో కూర్చోలేదట. తానేం చేశాడంట? తన వంతు ధూపం వేస్తున్నాడంట. ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాడు. అతడు ఎంత గొప్ప దైవజనుడో చెప్పడానికి పాత నిబంధన గ్రంథములో మరెక్కడా జరగని అరుదైన దృశ్యం ఆవిష్కరించబడింది. అక్కడేమిటి తెలిసిన? దైవజనుడైనటువంటి యాజకుడైన జెకర్యా తన వంతు ధూపమును ధూప వేదిక మీద వేయిచూ ఉండగా వెలుపట ప్రజలందరూ ప్రార్థనలు చేస్తున్నారంట. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఎక్కడైనా పాత నిబంధన గ్రంథములో దైవజనుడు ధూపం వేయటం మనకు తెలుసు, కానీ అతడు ధూపం వేయటం గల వేలాది ప్రజలు ప్రార్థన చేయటం ఎప్పుడైనా చూసామా? అంటే జెకర్యా ఎంత గొప్ప ప్రార్థనా పరుడు కాకపోతే మొత్తం సమాజం మీదకి దేవుని ప్రార్థనాత్మ దిగి వచ్చింది. వ్యక్తిగతంగా తాను శ్రేష్టమైన యాజకుడు, కుటుంబంగా వారు సకలమైన ఆజ్ఞల చొప్పున జీవించిన వారు, ఒక్క ఆజ్ఞ మేరకుండా భయభక్తులు కలిగి బతికిన వారు, తనకే ఫలం లేకపోయిన ప్రజల పక్షంగా దేవునికి ధూపం వేస్తున్నవాడు. అతడి ప్రార్థన సేవా కాలములో ప్రజలందరి మీదకి విస్తారమైన ప్రార్థనాత్మ దిగి వచ్చింది. ఎంతో గొప్ప దైవజనుడైనటువంటి జెకర్యా గారికి వారి సతీమణి ఎలిజబెత్ గారికి సంతానం కలగపోవటం ఏమిటి? సరే కలగలేదు, ప్రభు చిత్తం అనుకుందాం. మరి పండు వృద్ధాప్యంలో వచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరిని దర్శిస్తాను, మీకు చక్కని కుమారుడు కలుగుతాడు. సంతానం అనుగ్రహించేది దేవుడే కదా, ఏదైనా ఇచ్చేది ఆయనే కదా. మరి ఈ ఇచ్చేది ఏదో పండు వృద్ధాప్యములు ఇచ్చే బదులు వివాహమైన కొత్తలో ఇస్తే వాళ్ళందరూ సంతోషించేవారు కదా, ఇరుపక్షాల తల్లిదండ్రులు ఆనందించేవారు కదా. వారి తొలి యవ్వన జీవితపు బలమును ఆనందమును బట్టి వారి సంతానాన్ని కలిగి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండేవారు కదా. ఇవాళ ఇస్తున్నానంటున్నావే, అదేదో ఆనాడే ఇస్తే ఇంతమంది చేత గొడ్రాలోని నిందపడే వాళ్ళం కాదు కదా. ఇన్నేండ్లు బాధపడి, నిందించబడి, అవమానపరచబడి, తృణీకరించబడి, ఇక బ్రతుకంతా అవమానంగానే బతికి, అదోలా చూస్తున్న మాటలను బతికి, జీవితపు చివరి దశలో చరమంగంలో ఇప్పుడు ఇస్తే మేము ఏమి సంతోషించేది నాయన అనే బాధ రాకపోతుందా? ఈ దూతోపదేశాన్ని మీరు వినాలి. ఇవ్వగలిగిన వాడు ఇవ్వదలుచుకున్నప్పుడు ఆనాడే ఇవ్వచ్చు కదా, ఇప్పుడు దాకా ఎందుకు ఆలస్యం చేశావు? బహుశా మీలో కూడా ఎవరికైనా ఎంత నమ్మకంగా ప్రార్థన చేస్తున్నా, ఎంత విశ్వాసంగా బ్రతుకుతున్నా, ఎంతగా దేవునిపై ఆధారపడి ఎదురు చూస్తున్నా, ఏనాడో జరగాల్సిన కార్యాలు ఇంకా జరగలేదా? ఎదురు చూస్తూ అలసిపోయారా? నా పట్ల దేవుని చిత్తం ఇంతేనేమో అని సరిపెట్టుకున్నారా? అది సంతానమైనా, సేవా సాఫల్యమైనా, ఆర్థిక పురోగతి అయినా, అనారోగ్య పరిస్థితుల్లోంచి కృప కలిగిన దేవుని స్వస్థత అయినా, ఏది కానీ ఆయన తలుచుకుంటే ఎప్పుడో పరిష్కారం అయిపోనుగా. ఆయన ఒక్క మాట అంటే ఎప్పుడో బాగుపడిపోదునుగా. ఆయన కనుక దళితే దయ తలిస్తే ఈ పాటికే దీవించబడేవాడిని కదా. మీరు ఇంకా ఎదురు చూడమంటారే, ఆయన చేయదలుచుకుంటే ఈ పాటికే చేస్తుండేవాడిగా అనే ఒక సమంజసమైన ఆలోచన వస్తుంది ఎవరికైనా. వాక్యం అంటుంది దేవుని రాజ్య ప్రయోజనం అనండి. మనము పుట్టక ముందే మన పట్ల దేవుని సంకల్పం ఒకటి ఉంటది అనే వాక్యాన్ని మీరు నమ్ముతున్నారా? మీరు మంచిగా చెప్పాలి. హల్లెలూయా కాదు నేను అడిగింది, నమ్ముతున్నారా? That's right. కొంతమందికి ఎలా అంటే జరిగితే దేవుని చిత్తం, జరగకపోతే దేవుని చిత్తం కాదు. అలా కాదు. నా జీవితం పట్ల కానీ ఎవరి జీవితం పట్ల కానీ జగత్తు పునాది వేయబడి క్రితమే క్రీస్తులో ఒక ప్రత్యేకమైన ఏర్పాటు ఉంది అని మీరు నమ్ముతున్నారా? యేసుక్రీస్తు భూమి మీదకి నరావతారిగా రావడం అనేది దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం, దేవుని చిత్తం అనే వాక్యాలు మీకు గుర్తున్నాయా? కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడని, వేవేల సంవత్సరాల క్రితమే ప్రవచించినట్లుగా వచ్చాడని, ప్రవచనములు నెరవేరునట్లుగానే దిగి వచ్చాడని, యేసును గురించిన సాక్ష్యము ప్రవచన సారమని మీరు నమ్ముతున్నారు కదా. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఫలాని కాలంలో రావాలంటే పరిశుద్ధురాలైన కన్య మరియ ద్వారా రావాలి అనుకుంటే, యూదా గోత్రంలోనే రావాలనుకుంటే, బెత్లెహేము పట్టణంలో రావాలనుకుంటే, ఇవన్నీ అనుకోకుండా అప్పటికప్పుడు జరిగినవి కాదుగా, దేవుని నిర్ణయం అని నమ్ముతారా? చెప్పాలి మీరు. దేవుని నిర్ణయం అని నమ్ముతారా? ఇప్పుడు ఇంకొక ప్రశ్న, మరి యేసు ప్రభు వారికి బాప్తిస్మం ఇవ్వాలి అంటే ఇదిగో యోహాను ఇవ్వాలి అనేది కూడా దేవుని సంకల్పమేనా, నిర్ణయమేనా? అప్పటికప్పుడు నువ్వురా ఇచ్చేయి అన్నాడా? యేసుక్రీస్తు వారి భూలోక పరిచర్యకు యోహానే మార్గమును సిద్ధపరచాలని ముందుగానే దేవుని ఏర్పాటు అని నేను నమ్ముతున్నాను. మీరు భూమి పునాదులు వేయబడి క్రితమే ఏర్పాటు చేసుకున్నాడని వాక్యం చెబుతోంది కదా. యిర్మీయాతో మాట్లాడుతూ నువ్వు తల్లి గర్భములో రూపొందించమని నేను కోరుకున్నానని దేవుడు చెప్పాడు కదా. యేసు ప్రభువుకే మార్గం సరళం చేయాల్సిన యోహాను, హలో, యేసు ప్రభువుకే బాప్తీసం ఇచ్చిన ఇవ్వాల్సిన యోహాను యేసు ప్రభు కంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముందే భూమి మీదకి వచ్చేటట.
కాలము సంపూర్ణమైనప్పుడు నేను వస్తాను కదా, నువ్వు నాకు బాప్తిస్మం ఇవ్వాలి, నా మార్గాన్ని సరళం చేయాలి. అందుకనే నువ్వు ఒక యాభై అరవై ఏళ్ళు ముందు వెళ్ళిపోతే ఎట్లా, జస్ట్ నాకు ముందు వదులుతానని ఆ మహిమలో యోహాన్ని అట్ట ఆపాడు. స్తోత్రం చెప్పండి. ఆనాడే రావలసినోడే కానీ ఉండు ఉండు, నా కాలం ఇంకా సంపూర్ణం కాలేదు, నాకు జస్ట్ కొంచెం ముందు రావాలి, మార్గం ప్రిపేర్ చేయాలి, నాకే బాప్తిసం అనేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతే కుదరదని అట్ట ఆపాడు యోహాన్ని. అవునా కాదా చెప్పండి. అంటే ఇప్పుడు ఏమిటన్నమాట, దేవుని మహిమ కొరకు అనండి, దేవుని చిత్తము కొరకు, దేవుని రాజ్యం కొరకు, దేవుని కార్యములో పాలు పొందుట కొరకు ఆ ఏనాడో పొందాల్సిన సంతానాన్ని జెకర్యా ఎలిజబెత్లు ఏం చేశారన్నమాట, అట్లాగా ఎదురు చూడబడ్డ నిరీక్షబడ్డ టాపాడు. ఇస్తే కొడుకు నాడోనే ఇవ్వడు. పండు వృద్ధాప్యంలో ఆ దంపతులు ఇద్దరిని తల్లిదండ్రులు చేయగల దేవుడు యవ్వన కాలంలో ఎందుకు ఇవ్వలేడు సార్? అమాయకం కాకపోతేనో ఇవ్వగలడు. కానీ కానీ యేసునాథునికి పరిచర్య చేసే ఒకడు కావాలి, యేసుకు మార్గం చేసేవాడుగా ఉండాలి, యేసుకే బాప్తిసం ఇచ్చేవాడుగా ఉండాలని ఏనాడో పంపబడాల్సిన యోహాన్ని అట్లా ఆపాడు. ఇప్పుడు తేలుతున్న ఫలితార్థం ఏమనగా, నీ ఆశీర్వాదం ఎందుకు ఆలస్యం అవుతుంది? దేవుడు ఒక్క మాట పలికితే ఎప్పుడో జరిగిపోవాలి కదా, ఆయన ఈ పాటికే సమస్యను పరిష్కరించాలి కదా, ఎందుకు ఇంతకాలం దేవుడు వేచి ఉన్నాడు? నీ సమస్యను నీ జీవితం వరకే పరిమితమైన కార్యంగా చేయాలంటే ఏనాడో చేసుండేవాడు. కానీ ఆ కార్యం ద్వారా దేవుడు తన రాజ్య ప్రయోజనం ఒకదాన్ని ముడిపెట్టాడు. వీళ్ళిద్దరికీ కొడుకే కావాలంటే ఏనాడో ఇచ్చిండేవాడు, కానీ యేసుకు బాప్తిసం ఇచ్చేవాడు ఒకడు కావాలి. ఆమేన్ చెప్పండి. యేసుకు జస్ట్ ముందొచ్చి మార్గం సరళం చేసేవాడు ఒకడు కావాలి. అందుచేత ఏం చేశాడంటే, ఈ కుమారుడు కేవలం మీ సంతోషం కొరకు కాక దేవుని రాజ్య ప్రయోజనమునకు సంబంధించిన వాడై ఉండాలి కనుక మీ సంతోషం దేవుని రాజ్య ప్రయోజనానికి ముడిపెట్టాడు కనుక అది ఆలస్యమైపోయింది. అది ఆ ఫ్యామిలీ వరకే పరిమితమైతే ఏనాడు ఇచ్చి ఉండేవాడు. మీరు పొందాల్సిన స్వస్థత కానీ, దీవెన కానీ, విడుదల కానీ, ఆశీర్వాదం కానీ, ఆర్థికం కానీ, సమృద్ధి కానీ, ఏది కానీ మీ కష్టాలు తగిన లేదా? మీ కన్నీటి ప్రార్థనలకు సరిపడిన ఇంకా రాలేదా? ఇన్నేండ్లో మీ ప్రయాసకు రావాల్సిన ఫలం ఇంకా ఎదురు చూడబడుతోందా? ఈ పాటికి ఒక లైన్లోకి వచ్చేయాలా? ఈ పాటికి ఒక రేంజ్లోకి రావాలా? ఈ పాటికే వేవేలకు జనములకు తల్లిగా తండ్రిగా మారాలా? ఇంకా ఎందుకు ఇంత ప్రార్థన చేసినా, ఇంత పరిశుద్ధంగా ఉన్నా, ఇంత భక్తిగా ఉన్నా నా ఆశీర్వాదం ఆలస్యం ఎందుకు అవుతోంది అంటే, అది వ్యక్తిగతంగా నాకే కాక అది దేవుని రాజ్య ప్రయోజనముతో ముడిపెట్టాడు గనుక కాస్త ఆలస్యం అవుతుంది. ఆలస్యం అవుతుంది కానీ అలక్ష్యము కాదు, ఆలస్యం అవుతుంది కానీ నిర్లక్ష్యం కాదు, ఆలస్యం అవుతుంది కానీ అది అమాయకమైన కార్యము కాదు. ఎవరైనా కొడుకు పుడితే వారికి సంతోషం, కానీ యోహాను పుట్టినప్పుడు ప్రజలందరికీ గొప్ప సంతోషం కలిగిందని వాక్యంలో ఉంది. చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్పండి.
ఆలస్యమైపోయిన నీ దీవెన త్వరలో రాబోతుంది అనేది ఒక సందేశం. ఆలస్యమైన నీ దీవెన ఇక నిర్లక్ష్యము చేయబడదు అనేది నీ దేవుడు నీకు ఇస్తున్న సందేశం. ఆలస్యమైపోతున్నటువంటి ఆ దీవెన దేవుని రాజ్య ప్రయోజనముతో ముడిపెట్టబడి ఉంది కనుక అది నెరవేరుతున్న రాబో దినములలో నీకే కాదు, నీ కుటుంబానికి కాదు, దేవుని రాజ్యమునకు ప్రయోజనం, సంతోషం కలిగే స్థాయిలో ఈ కార్యం జరగబోతుంది కనుక కాస్త ఆలస్యం అవుతుంది. నీ దీవెన రాబోతుంది, నీ ఆశీర్వాదం రాబోతుంది, నీ సమృద్ధి రాబోతుంది. అందుచేత నీకు భయపడవద్దని దేవుని వాక్యం తెలియచేస్తుంది. చప్పట్లు కొట్టి యేసయ్యకు స్తోత్రం చెప్పండి గట్టిగా.